అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే ఈ లాక్స్ అన్నది మీకు ఇక రొటీన్ అన్నది ప్రతిదీ పెడతా. ఇప్పుడు ఇప్పటి నుంచి నేను నైట్ దాకా ఏం చేస్తా అన్నది ప్రతి పని కూడా మీ ముందు పెడతా. ఇక ఏంటంటే ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా, ఏంది అన్నది ప్రతిదీ కూడా మీకు షేర్ చేసుకోవాలని మీరు అన్నారు కూడా ప్రతి చెప్పమని నేత్ర ఛానల్ అన్నారు. నేను ఈ ఛానల్ పెట్టిన. ఎందుకంటే మీరు ఇక అందులో పెట్టాలంటే పెద్దగా లెంత్ బాగా అవుతుందని ఆలోచించిన ఆలోచించి నేను ఇది డిసైడ్ అయినా. సరేనా? ఇలా వీడియోనైతే మంచి మాటతో స్టార్ట్ చేద్దాము. ఇక ఏంటంటే అది చెడ్డ వాళ్ళంటే దూరమైన పెట్టచ్చు, కానీ మంచిగా నటించేటోళ్ళతోటి మనము వాళ్ళను ఏంటంటే మనను మంచితనంతో వాడుకుంటారంటే ఓ లెవెల్లో వాడతారు వాడతారు. ఏంటంటే మనం మంచోళ్ళే అని మనం అనుకుంటాం, మనం ఎటకారం చేస్తారు, మనం ఎంత వాడుకోనో అంత వాడుకోవాలని చూస్తారు, మన చేతగానంతనం అనుకుంటారు వాళ్ళు. ఇక చేత కాదు వీళ్ళు ఏమే చెయ్యరని ఒకటి వాళ్ళకి డిసైడ్ అయినట్టుగా వాళ్ళు మన అంత చులకన చేస్తారు. ఇక వాళ్ళను దూరం పెట్టేదే చూడాలి. చ మనకు చెడ్డ కనిపిస్తారనుకో దూరం పెట్టేదే చూడాలి. ఇక మంచి వాళ్ళ లెక్క నటించిన వాళ్ళని నమ్మకుండ్రి ప్రతి ఒక్కళ్ళైనా. ఇక మంచిగా చెడ్డగా అని గుర్తు అయితే పెట్టుకోరు మీరు. ఇక ప్రతి విషయం కూడా మనం ఆలోచించాలి. మన జీవితంలో మన జీవితాలల్లో కూడా వస్తారు, మనను ఏంటంటే పరిశాన్ ఉంటుంది. ఇక ఇక మనము ఏది కూడా ఆలోచించాలి, మన జీవితం ఎట్లా నడవాలి, ఏం నడవాలి అన్నది ఆలోచించాలి. ఇప్పుడైతే నేను వాకింగ్కి వెళ్ళిపోయినా, వాకింగ్కి వెళ్ళిపోయి అక్కడ కొంచెము చేతులై మనకు బ్రీతింగ్ అన్నది కొంచెము చేసుకుంటా. ఎందుకంటే అవి చేసుకుంటేనే నాకు యాక్టింగ్ అనిపిస్తుంది. ఇక యాక్టింగ్ అంటే ఏంటంటే మనకు ఇక పొద్దంతా గుడక ఏ ఇబ్బందులు అనిపి ఇవి చేసుకునే చూడురు. చిన్న చిన్న నా యోగాలైనా కానీ చిన్న చిన్న అయినా కానీ మన బాడీ యాక్టివ్నెస్ గురించి అన్న చేసుకోండి. ఇది పెద్ద పెద్దగా చేసుడు కాదు, ఏదో మామూలుగా మనకైనంత కీళ్ళల్లా మనకు మోకాళ్ళల్లా మనకు ఫ్రీగా అయ్యేటట్టుగా. ఇక ఏంటంటే మోకాళ్ళ నొప్పులు అంటారు, ఇది అంటారు, మోకాళ్ళకు ఆపరేషన్లు అంటారు, ఇవన్నీ వేసుకోక నా వాకింగ్ చేసుకోక మనకి ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి. పక్షవాతాలు వస్తున్నాయి, ఎన్నో వస్తున్నాయి, ఎన్నో బీపీ అంటుండ్రు, షుగర్ అంటుండ్రు. ఇప్పటికైతే బీపీ షుగర్ అన్నది ఏం లేదు. ఇక ముందు దురాయించుకొని చేసుకుంటే మనము ఆరోగ్యం మనం మనమే కాపాడుకున్నట్టు ఉంటుంది. ఇక మనది మనమే బాగు చేసుకున్నట్టు, మనమే ట్రీట్మెంట్ చేసుకున్నట్టు, ప్రతిది గుడక మన మీదకెళ్ళి మనకు కొద్దిగా ఉంటుంది. ఇక మనకు వచ్చేటి వస్తాయి కావచ్చు, మనమైతే కష్టపడి చూడాలి, మన బాడీని అయితే సుఖపెట్టద్దు. ఇది విషయం.
అయితే తేజ ఆర్డర్ పెట్టింది ఇవి పాలు ఏమేమి పెట్టిందో చూద్దాం. నేనైతే తెలియదు నాకు. ఇగో ఇట్లా చింపేసిన ఇది. ఇవి ఏంటిరా తేజ?
బిస్కెట్స్.
బిస్కెట్సా? అవునా,
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని ఉంది.
ఒకటి ఫ్రీయా అని పెట్టిన. ఆడ అతుకు పెట్టినప్పుడు దీనికి అంటినట్టున్నది, వెళ్తలేదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీయా ఇది?
అవును, బటర్ బిస్కెట్స్, ఆట గోధుమ గోధుమ పిండి.
బటర్ బిస్కెట్స్ చూపిస్తా మళ్ళీ ఎట్లా ఉన్నాయి అన్నది ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా ఏం బిస్కెట్ ఎట్లున్నాయి అన్నది. ఇక పాల ప్యాకెట్లు ఏంటంటే ఇక కంటర్ గిల్లే
కంట్రీ డిలైట్.
కంటర్ గిల్లే ఎట్లనైతే ఇప్పుడైతే ఈ పాలు మంచిగా ఉన్నాయని ఈ పాలే పొద్దున వస్తాయి. ఇప్పుడు అయిపోయినాయి పాలు, ఆర్డర్ పెట్టేసిన, జర లేట్ అయింది ఇవి పెట్టడానికి. మళ్ళీ ఇంకో కవర్ కూడా వచ్చింది ఇలా,
రెండు కవర్లు వచ్చినాయి.
రెండు కవర్లు వచ్చినాయి. ఫ్రూట్స్ పెట్టినావా? ఏం పెట్టినావు?
ఫ్రూట్స్.
ఆహా, కవర్లలో పంపించుడు లేదు. ఎప్పుడైతే కొంచెం జ్యూసులు తాగితే శక్తి అన్నది ఉంటుంది. ఇక మనకు తెల్ల వాటర్ మిల్ ఇదైతే రెడ్ది, గ్రీన్ వస్తుంది పైన రెడ్, ఇవి రెండు. ఇవైతే పాల ప్యాకెట్లు. ఇగో ఇలా వస్తుంది ఇట్లా. ఏమిటి గడితనికి పంపిస్తుర్రు ఏమో ఇది కదా.
ఏం
అట్లా ఇట్లా అయిపోతుంది. డైలీ దోమినా ఇట్లా అయిపోతుంది. నేను ఇక నేను ఏంటంటే మీరు ఇదేంది ఇట్లా ఎట్లా తోముతున్నావు అని అంటారని ఇప్పుడైతే ఫస్ట్ సబ్బు పెట్టి తోమేస్తా దీన్ని. ఇట్లా సబ్బు పెట్టి తోముతా ఇప్పుడు ఫస్ట్. ఇట్లా తోమినాక ఇట్లా కడిగేస్తాను. మీకు చూపించాలని నేను ఏంటంటే ఇవి తెల్లగా ఎట్లా తోముకుంటామంటే ఇట్లా తోముతా. డైలీ తోమంది అయితే నాకు గడవది. డైలీ తోముతా, నాకు తెల్లగా ఉంటేనే నాకు పని చేసుకోబుద్ధి అవుతుంది. ఇది ప్రతిదీ ఉడక పొద్దున్న లేచి క్లీన్ చేసేసుకునుడే. ఇగో రాగిది ఉడక, జగ్గు ఉడక ఏ రకంగా ఇంత కర్రే ఉన్నది కదా. ఇప్పుడు నేను రాస్తా, ఒకటి చూపిస్తున్నా నేను మీకు. ఇగో పింక్ సాల్ట్, పింక్ సాల్ట్ వేసిన. ఇగో ఇదైతే చింతపండు, చింతపండు ఇట్లా కనబడుతుందా మీకు? మేము గట్టిని రాస్తున్నా. ఏం పెడుతున్నావు ఏం పెడుతున్నావు అని వద్దామని అనుకుంటారు మీరు. మేము గట్టిని ఉప్పు, పింక్ సాల్ట్ పెట్టి కడిగి చూపిస్తాం మీకు.
ఇట్లా ఉప్పు చింతపండు పెట్టి రాసినాం అనుకో ఇట్లా తెల్లగా అవుతుంది. ఇట్లా రోజు డైలీ తోముతా. ఇప్పుడు ఈ గిన్నె ఇది నేను కడిగి చూపిస్తాను మీకు ఎట్లా అయింది అన్నది. నీళ్ళు పడ్డాయి.
ఫస్ట్ అవి తోమేసి అది హ్మ్.
ఇది చూపేస్తా, అన్నీ తోముకుంటా కదా.
హ్మ్.
ఇది ఎంత తెల్లగా అయింది చూడు. డైలీ ఇట్లా తోముకుంటా నేను.
హ్మ్.
ఫస్ట్ ఎట్లున్నది, ఇది ఎట్లున్నది, ఇది దోమలేను దోమలే, ఇది ఎట్లున్నది, అది ఎట్లున్నది చూడు.
హ్మ్.
ఇంకా బ్లాక్ అయితే ఒక్కోసారి అయితే
అవును. హ్మ్. రోజు తోముతావు.
రో డైలీ తోముతాయి, ఇట్లా తెల్లగా చేసుకుంటా. ఇగో ఇదైతే ఇత్తడిది. ఇప్పుడు ఇత్తడి దానికి రాసి చూపిస్తా. ఉప్పు చింతపండు ఫస్ట్ సబ్బు పెట్టి తోమిన ఇది కొంచెం చింతపండు తీసుకొని రాసేసుకో. చింతపండు లేకపోతే నిమ్మకాయ వేసి రాయండి మీరు. నిమ్మకాయ ఉప్పు ఇట్లా మెరుస్తుంది చూడు.
హ్మ్.
ఈ రకంగా తోముకోవాలి ప్రతి గిన్నె గుడక. మనము ఏంటంటే ఇత్తడి బగోన్లు వాడుతున్నాం, వెనకటి మోడల్గా వంటలు చేసుకుంటున్నాం ప్రతిది గుడక. ఇప్పుడు అన్నీ చేంజ్ అయిపోయినాయి. ఇక నాకు ఇత్తడి బగోన్లు అన్నం వండుకునుడు ఇష్టం, ఇష్టం ఉన్నది కాబట్టి కష్టపడి తోముతా, అది విషయం. ఇగో ఇట్లా తోముకొని తెల్లగా ఉంటేనే నాకు తినాలనిపిస్తుంది, వీటి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాను. సరే అన్నీ తోముకుందాం, ఇవన్నీ తోముకుంటా, తోముకున్నాక నేను చూపిస్తాను.
<giggles>
ఇట్లా తెల్లగా తోముకుంటేనే మంచిగా నచ్చుతుంది నాకైతే. ఇట్లా రాసుకోవాలి డైలీ. ఇట్లా నేను చేసేసుకుంటా నాలుగు గంటలకు లేచి ఈ పని. ఇక ఎట్లా తోముతావు ఏం తోముతావు, ఈ రాగియా ఇత్తడియా ఎవ్వి అంటారు. అంటే ఇత్తడి ఉన్నాయి రాగి ఉన్నాయి సామాన్లు.
హ్మ్.
ఇక రాగి ఇత్తడి అని కన్ఫ్యూజన్ ఉన్నది కాబట్టి వాళ్ళకి దోమ చూపిస్తున్నా. నల్లగా ఉన్నప్పుడు ఎట్లున్నాయి, తెల్లగా ఉన్నప్పుడు ఎట్లున్నాయి, ఇక మనం చెప్పుడు కాదు, వాళ్ళు చూస్తేనే అర్థమవుతుంది ఇక వాళ్ళకు.
అన్నీ తోమేసి.
రాగి ఏవి ఇత్తడి ఏవి అన్నది అర్థమవుతుంది అట్లా. ఇది రాగి, అది ఇత్తడి. అవి తుడుచుకోవాలి, మరకలు మరకలు అయితే తుడుచుకోకపోతే మాత్రం మళ్ళీ తోమినా కానీ కొద్దిసేపటికి నల్లగా అవుతాయి. అట్లా కొంచెం తుడిచి పెట్టుకుంటే పొద్దున్న నుంచి నైట్ దాకైనా రేపు పొద్దుగల దాకైనా జర చేంజ్ కాదు. ఇట్లా తోముకొని తోమ్ ఇట్లా వాటర్ తాగుతుంటే చేస్తుంటే నేను తుడిచి చూపిస్తా. ఇక క్లాత్ అయితే మంచిగా పిండుకుంటా రోజు డైలీ పిండుకొని నేను తుడుచుకుంటా. ఇట్లా ఇట్లా తుడుచుకుంటా. తోమంగానే తుడుచుకున్నాం అనుకో మంచిగా పిండుకోవాలి. పిండుకొని ఎట్లా మెరుస్తుంది చూడు.
హ్మ్.
ఇది రాగి, రాగి సర్వ రాగిది ఇది. ఇక నేను బౌల్ మాత్రం ఇవి గ్లాసు ఇవన్నీ ఎంత మంచిగా మెరిసింది చూడు. ఇట్లా ఇట్లా మెరుస్తుంటే వాటర్ తాగినా ఇక ఆ రోజు థింకింగ్ మంచిగా అనిపిస్తుంది నాకు.
హ్మ్. మెరుస్తుంది. హ్మ్.
ఇవి ఇత్తడి బగోన్లు ఇవి. నేను తోమక ముందు ఎట్లున్నాయి, తోమినాక ఎట్లున్నాయి అన్నది మీకు తెలుస్తుంది.
అవును.
ఇట్లా తోముకొని తుడుచుకొని పెట్టేసుకుంటాం ప్రతి బౌలు ఉడక. ఇట్లా తోముకొని పెట్టుకొని తుడుచుకొని పెట్టుకున్నామంటే ఇవి ఏంటంటే తుడిస్తే మరకలు కావు, క్లీన్గా అనిపిస్తాయి. ఇగో సర్వ ఉడక అని ప్రతిదీ తుడుచుకోండి. ఎంత బాగున్నది సర్వ.
హ్మ్.
ఇవన్నీ ఇట్లా మెరిపించుకుంటాను నేను పొద్దున్న లేచి. ఇక ప్రతి గుడక తుడుచుకుంటా, ఎందుకంటే ఏదైనా దుమ్ము పడ్డా చేసినా క్లీన్గా ఉంటాయి.
హుహు.
మనకు ఉన్నంతలోనైతే చేసేసుకోవాలి ప్రతి పని గుడక. మనము ఇంట్రెస్ట్గా కొద్దిసేపు ఇవి తోముతాం కానీ తుడిచేది అందుకు ఇష్టం ఉండదు కొందరికి. చేస్తాం కానీ వదిలేస్తాం, ఆ బోల్ రేసుడు కుదరదు. ఇక కొన్ని ఉంటాయి కొందరి దగ్గర. ఇక నేను తోమినా కానీ తేజ ఒక్కొక్కసారి బోల్ వేస్తుందండి. అట్లా అట్లా ఉంటుంది ఇక నాది.
హ్మ్.
ఇక పొద్దున్నైతే కాఫీ పెట్టుకుంటాం కదా, ఇప్పుడైతే ఇక కాఫీ పెట్టుకొని ఇక కొద్దిసేపు రిలాక్స్ అవుతాము. వాకింగ్ అవుతుంది మనకు, ఏంటంటే కొంచెం యోగా కొంచెము ఫ్రీగా అయ్యేటట్టుగా అవన్నీ వేసుకున్నాడు అవుతుంది. ఇక కొంచెం రెస్ట్ తీసుకుంటా, ఒక అర్ధ గంట గంటనైతే రెస్ట్ తీసుకుంటా. ఇప్పుడైతే పాలు ప్యాకెట్ ఇప్పి, ఎందుకంటే ఒకసారి లోపి పోస్తే అందులో ఎన్న అన్నది ఉంటుంది లోపల. ఇక మనకేందంటే కొన్ని కొన్ని పనులు చేస్తుంటే అవి ఎట్లా అంటే ఇక మనం చేసే పనులు కూడా ఇంటి వంట వంటకాడైనా వంట అంటే లక్ష్యంలాగా ఇక ప్రతిదీ కూడా వేస్ట్ చేసేది చూడద్దు. దాన్ని ఏంటంటే ప్లానింగ్ తోటి ప్రతిదీ ప్లానే. మన జీవితంలోనే జీవితమే ప్లాన్ చేసుకుంటే బతనే మన జీవితంలో సక్సెస్. ఇప్పుడైతే తేజ ఆర్డర్ పెట్టింది బిస్కెట్స్, ఎప్పుడన్నా ఇక మనం ఇప్పుడు వాకింగ్కి పోయొచ్చి కొంచెము రిలాక్స్ అయ్యి కూర్చుంటా అనుకో, ఏదైనా బిస్కెట్ అన్నా ఏదన్నా ఒకటి ఇస్తుంది, వట్టిగా ఏమి ఉంచది. ఎందుకంటే ఏదన్నా ఒకటి తిను మమ్మీ అని ఇస్తుంది. ఇక అందరూ పిల్లలు కూడా అట్లనే ఉండాలి, తల్లికి పిల్లలు ఆలోచించాలి. ఇక పిల్లలు పెద్దగా అయ్యారంటే మనమే చిన్న పిల్లలం అవుతాం. ఇక వాళ్ళు ఏంటంటే తేజనైతే నన్ను చిన్నపిల్లలాగానే అనుకుంటుంది ప్రతి విషయంలో. బిస్కెట్స్ అయినా, టీ కాఫీ పెట్టించుడైనా, ఇక టీ పెట్టించుడైనా నా వెనకాల చాలా పనులు చేస్తుంది చేస్తుంది కానీ ఇక మీకు కనిపించేది మాత్రం నేను చేసినట్టు. ఇక ప్రతిది గుడక ఇప్పుడైతే కాఫీ కలపాలని కలుపుడు, కాఫీ ఒకసారి కాఫీ తాగుతాం, ఒకసారి టీ తాగుతాం. ఇక ఏంటంటే ఒకటే రొటీన్ ఉండదు ప్రతిది గుడక. ఇక మనం ప్రతిరోజు గుడక రోజుకొక కూరగాయ తింటాము, ఇక ఒకటే రకం తినం కదా. ఇక కాఫీ తాగితే మాత్రం నెత్తి ఇలా ఇట్లా టెన్షన్ అన్నది వెళ్ళిపోతుంది కొంచెము కాఫీతోటి. టీ తోటి అంతా ఉండదు, తక్కువ ఉంటుంది. ఇక పాలైతే మంచిగా గరం పెట్టుకుందాం. పాలు ఏంటంటే చిక్కతనంతో మంచిగా దొరుకుతున్నాయి పాలైతే. పాలైతే మంచిగా ఇంటికి దాకా తెచ్చిస్తుర్రు. ఇక టీ ఊకే చెప్తుర్రు ఏంది అని అనుకోకుండ్రి. ఇక పొద్దున టీ తోటే స్టార్ట్ అవుతుంది ఏ విషయమైనా ఏదైనా. ఇక టీ తాక్కుంటేనైనా కాఫీ తాక్కుంటేనైనా మేము మాట్లాడుకుంటూ కూర్చున్నాం. కాఫీ తాగినా కూడా మనం మాట్లాడుకుంటూ ఒక అర్ధ గంటనైతే కేటాయిస్తాం. ఇలా ఏం చేస్తాము, ఏంది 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 పొద్దంతా నడిచేది కూడా మాట్లాడుకోవాలి, ప్రతిది కూడా మాట్లాడుకోవాలి. ఏదో రోలంతలాలే ఇట్లా కామ్గా ఓలదాలే అన్నట్టు ఉండద్దు. ప్రతి విషయం కూడా ఒక అర్ధ గంటనా గంటనా వీళ్ళు తీసుకోవాలి, మాట్లాడుకోవాలి, రిలాక్స్ అయ్యి మళ్ళీ పని చేసుకోవాలి. ప్రతిది గుడక ప్రతి ఇంట్లో గుడక అట్లా కొద్దిసేపు రిలాక్స్, అట్లనే కంటిన్యూ చేయొద్దు పని. ఇక అట్లా చేస్తే ఏంటంటే మనిషి స్ట్రెస్ అయిపోతారు, ఏం చేయాలో అర్థం కాదు, తలనొప్పి వచ్చేస్తుంది. ఇక కొంచెం అట్లా రిలాక్స్ అయ్యకుండా పని చేసుకొని ఈ రోజులలో మనము ఏంటంటే మనం తినే ఫుడ్ కూడా క్వాలిటీ ఉంటుందో ఉంటలేదో ఏం తెలియదు. ఆ రోజులలో ఫుడ్ ఉన్నట్టు ఉంటలేదు. ఇప్పుడైతే ఎండాకాలం ఊకనే మనం బేదారైపోతుంటాం, చెమటతోటే మొత్తం పని చేసినట్టు అలసిపోతాం, ఏం చేయలేం. వాకింగ్ చేసుకుంటే చల్ల టైం చల్లగా ఉన్న టైముల్ని ఇక సాయంత్రం చేసుకుంటారా పొద్దున చేసుకుంటారా, ఎండ టైంలో మాత్రం చేసుకోకుండ్రి. ఇక అట్లా చేసుకునేదే చూడుండ్రి. నేనైతే నాకు బాగా నచ్చుతుంది వాకింగా, బ్రీతింగా, మీరు ఈ చిన్న చిన్న యోగలా ఏదన్నా ఒకటి మీకు చేతనైన మందము బాడీని అయితే కష్టపెట్టుండ్రి. కష్టపెడితే మాత్రం మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కాఫీ బిస్కెట్ తోటి మేము ఇప్పుడు టిఫిన్ అయిపోతుంది. ఇది ఏంటంటే కాఫీ బిస్కెట్ ఇక అట్లా ఓసారి తింటాం, ఒక్కోసారి అయితే కాఫీ తాగేస్తాం, వట్టిగా తాగేస్తాం. ఇక టిఫిన్లు అనేది తక్కువ చేసుడు, ఇక వంటకి వెళ్ళిపోతాం డైరెక్ట్. వంటకి వెళ్ళిపోయి ఇక ఏం చేయాలి, కూరగాయలు అయినా కానీ తేజ కట్ చేసి ఇస్తుంది, ఆనియన్ కట్ చేసి ఇస్తుంది, పచ్చిమిర్చి కట్ చేసి ఇస్తుంది. ఇక అన్నీ ప్రతి ఒక్కటి కట్ చేసి ఆడ పెడుతుంది. పెడితే నేను టైంకు నేను వంట చేస్తాను. ఇక ఆమె ఏంటంటే ప్రతి పనిలో నాకు షేర్ చేసుకుంటుంది. ఇక ప్రతి పని నాకు నాకు వదిలేయది. ఇక ఇద్దరం కలిపి చేసుకుంటాం. ప్రతి బిడ్డ కూడా అట్లా ఉండాలి. చే ఏంటంటే బిడ్డలు అట్లా సపోర్ట్ ఉన్నారనుకో ఏ తల్లికి ఇబ్బందులు రావు.
ఇప్పుడైతే రైసు ఇక కొత్తది రైసు తెచ్చుకున్నాము, అది ముద్దలాగా వస్తుంది. ఒక ఒక నెల అవుతాయి మంచిగా అవుతాయి. ఇక ఇవి కూడా ఇక జై శ్రీరామ్ బియ్యం. ఇవి ఏంటంటే ఇక అది సంచి పత్తలేదు, అది నాకు ఏంటంటే ఇప్పిన ఇక అది ఎట్లా అంటే అది ఇట్లా కొంచెం వేరే వచ్చింది.
ఇవి పాత బియ్యం.
ఇప్పుడైతే అవి పెడుతున్నా. ఇక మొన్న ఉడకొక సంచి ఇప్పినాము, అది కొత్త బియ్యం అని, ఈ పాత బియ్యం మంచి విడివిడిగా అవుతుంది. జై శ్రీరామ్ బియ్యం. మీరు బియ్యం అడుగుతుండ్రు ఎప్పుడెప్పుడు ఏం బియ్యం తింటుండ్రు ఏందని. ఇక ఇవే బియ్యం. ఏంటంటే ఎన్ని వాటర్ పోస్తా ఏం పోస్తా అన్నది మీకు రైస్ గుడక అండరన్నల గురించి ఉడక చెప్తున్నా. పాత రైస్ అయితే నా ఒక గ్లాస్కు రెండు గ్లాసులు పెట్టుకోండి. ఇక మీరు గ్లాస్ తోటి పెట్టుకుంటారో ఏ డబ్బాతో పెట్టుకుంటారో ఏదంతా పెట్టుకున్నా కానీ ఒక్కటికి ఇంకో ఇంకొకటి ఎక్స్ట్రా పోసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి ఒక్క ఒక రైసు ఒక గ్లాస్ రైస్ అయితే. ఇక మనం ఏ అది వండుకున్నాడు ఇక ఏంటంటే కొద్దిసేపు మంట ఎక్కువ పెట్టుకోవాలి. వాటర్ అన్నది తగ్గిపోయినాక ఇక ఏంటంటే మంట సన్నం పెట్టుకోవాలి, ఉమ్మగిలుతుంది మంచిగా. అట్లనే మంట అన్నది ఎక్కువ పెట్టుకోవద్దు. ఇక దగ్గరికి వచ్చినాక మాత్రం తక్కువ పెట్టాలి. ఇప్పుడైతే చికెన్ ఇక తేజకు కొంచెం జలుబైంది, చికెను ఘాటు ఘాటు అండు మమ్మీ అని అన్నది. ఇక ఇప్పుడైతే నేను ఇక దాన్ని ఘాటు ఘాటు చేస్తాను, స్పెషల్ మసాలాతోటి దాన్ని చేస్తాను, రెడీ చేసుకుంటున్నా. ఉప్పు పసుపు వేసి అయితే కడుగుతున్నా. ఇప్పుడు క్లీన్గా కడుక్కుంటా. ఏంటంటే ఉప్పు పసుపు వేసినాక స్మూత్ అవుతుంది చికెన్ ఎప్పుడు గుడక. ఇక చిన్న చిన్న కట్ చేయించుకురాలన్నట్టున్న తేజ మళ్ళీ కట్ చేసింది ఇది గుడక. మీ ఏంటంటే చికెన్ ఫ్రైకి సన్నగా కట్ చేయించుకోవాలి. ఇంకా ఏంటంటే చిన్న చిన్న కట్ చేయించుకోవాలి, మంచిగా అవుతుంది గుడక ఫ్రై.
ఇగో ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తామని ఇవి తీస్తున్నా చికెన్ ఫ్రైకి.
ఏవో పెద్ద పెద్ద కట్ చే కటింగ్ అయింది. ఇక ఏంటంటే
రెడీ పెట్టుకుంటున్నావా?
ప్రాసెస్ అన్నది రెడీ పెట్టుకుంటున్నా. ఇక ఇది పుదీనా ఉంటుంది ఉంటుంది పుదీనా, ఇది కొత్తిమీర, ఇవన్నీ తీసుకుంటున్నా.
మన నేత్ర ఛానల్ ఫుడ్ ఛానల్ ఉంటుంది.
తీసుకొని రెడీ పెట్టుకున్నాక స్టార్ట్ చేస్తా కదా కదా.
ఆ చికెన్ ఫ్రై ఎట్లా చేస్తున్నావు మరి?
చికెన్ ఫ్రై ఇది ఒక్క టేస్ట్ ఉంటుంది. ఇది ఎప్పుడు చేసినట్టు చేస్తలేను, ఇంతకుముందు చేసింది వేరే, ఇప్పుడు వేరే.
మ్మ్హ్మ్.
ఇది చేసేది ప్రాసెస్ అన్నది నేత్ర ఛానల్కి వెళ్ళిపోతే ఇట్లా ఫ్రెష్ ఉన్నది ఇట్లా.
స్పెషల్గా
ఇప్పుడు కొత్తిమీర ఇట్లా డబ్బాలలా నీట్గా పెట్టుకుంటా.
పుదీనా.
పుదీనా మనకి ఎంత అవసరం ఉంటే అంత.
మ్మ్.
ఇప్పుడు అయితే హాఫ్ కేజీకి ఇవి చేయాలనుకుంటున్నా. హాఫ్ కేజీకి రెడీ పెట్టుకుంటున్నా.
ఇవన్నీ రెడీ పెట్టుకున్నట్టున్నావు.
ఇదంతా పడుతుంది చూడు ఎట్లా పడుతుంది, ఎంత క్లీన్ చేసుకున్నా కూడా.
మ్మ్.
ఇవన్నీ రెడీ పెట్టుకున్నా. ఇవన్నీ ఇంకా ఇవన్నీ వేసే ప్రాసెస్ అన్నది నేత్ర ఛానల్కి వెళ్ళిపోతూనే ఉంటుందిరా.
మ్మ్.
అందులో చూస్తే అర్థమవుతుంది వాళ్ళకు.
ఇలా స్పెషల్ ఒక పేస్ట్ వేస్తుంది మమ్మీ.
ఇలా ఏంటంటే స్పెషల్ పేస్ట్ ఉంటుంది.
అవును.
ఇక నేనైతే ఓన్గా చేసిన పేస్ట్ ఇది, ఓన్గానే చేస్తా ఎప్పుడైనా.
మ్మ్. మ్మ్.
ఇక ఇది నాకు నేను నేను చేసి నేను ప్రయత్నం చేసింది ఇది వంట. ఎందుకంటే ఇంట్లో రకరకాలు చేస్తా చికెన్లు అయినా కానీ.
మ్మ్.
స్పెషల్ పేస్ట్ ఇది, స్పెషల్ చికెన్ ఫ్రై.
స్పెషల్గానే ఉంటుంది, స్పెషల్గానే ఉంటుంది. ఇక కమ్మతనానికి అయితే సూపర్. ఇక ప్రతి పని కూడా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇక ప్రతిదీ కూడా నేను చూపించడానికే రెడీగా ఉన్నా. ఏంటంటే మీకు హెల్ప్ అవుతుందనే నేను ప్రతిదీ కూడా మీరు చేసుకునగలుగుతారు, మీకు హెల్ప్ అవుతుందనే నేను ప్రతి వీడియో కూడా ఏది వన్ ఏది చేసినా కూడా మీకు ఇలా షేర్ చేస్తున్నా. మీకు లెంత్ ఎక్కువ అని అనుకోకుర్రి, ఏది అనుకోకుర్రి, మీకు చూడబుద్ధి అయితే చూడుండ్రి, ఇది ఇక చూడబుద్ధి కాకపోతే కొంచెం స్కిప్ చేసేయండి, అంతే విషయం. కానీ ఎందుకంటే కొందరు కటింగ్ కూడా రాక బాధపడతారు. ఇప్పుడైతే తేజనైతే ఆన్య కట్ చేసి ఇస్తుంది. ఇది ఇది కూడా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా నేను. ఇక ప్రతిదీ కూడా చూపించాలి నా మందికి అని నేను ఆరాటపడతా. మీకు ఏంటంటే మీకు ఈ లెంత్ ఎక్కువ అయిందని కూడా మీరు అనుకోవద్దు, చూసేది ఉంటే చూడండి. ఇది బాగా నచ్చుతుంది అనుకుంటున్నా, కటింగ్ కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ప్రతి పని కూడా నాకు షేర్ చేసుకుంటుందమ్మే, ప్రతి పనిలో కూడా నాకు ముందుకు వస్తుంది. ఇక తేజ మాత్రం ఇక ఆమె చెయ్యది అని అనుకోకుర్రి. ఇగో ఇప్పుడైతే కటింగ్ చూపిస్తుంది కదా, ఇక మీకు పని కూడా కనబడుతుంది కదా, ఆమె చేసేది కూడా కనబడుతుంది కదా. ఇక ఏది కానీ ఆమె చెయ్యంది కాదు, ప్రతి పని నాకు ప్రతి పనికి హెల్పింగే ఉంటుంది. ఇక నేను ఇద్దరం కలిసి చేసుకుంటాం. ప్రతి ఇంట్లో కూడా మీరు అట్లనే చేసుకోర్రి. ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అబ్బాయి అని వదిలేకుండ్రి, అమ్మాయి అని వదిలేకుండ్రి, ఎవరికి ఎవరికి టైం ఉంటే వాళ్ళు హెల్ప్ చేసుకోర్రి, ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోండి. ఇక వంటలైనా కానీ కొంచెం హెల్ప్ చేస్తేనే మనకి ఈజీగా అవుతుంది. ఒక్కళ్ళు చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది ప్రతి పనిలో. ఇక ఏంటంటే మనము కట్ చేసి ఇచ్చుడు ఒక్కళ్ళు, వంట ఒక్కళ్ళు అన్నట్టు ఉండాలి. ఏ తేజనైతే ఏదానికి నేను చేస్తా మమ్మీ అంటది. ఇక అది బాగా నచ్చుతుంది నాకు. ఇక ఈ ప్రతి పనిలో కూడా ఏ ప చేసుకునేదే చూడుండ్రి. ఇక వంటలల్లో కూడా ఒకళ్ళకి వంట కుదురుతుంది, ఒకళ్ళకి కుదరది. కుదిరిన వాళ్ళు ముందుకొచ్చి చెయ్యాలి. ఇక వేరే పనులు కూడా చేస్తారు కదా కుదరని వాళ్ళు కూడా. ఇట్లా చూసి కూడా ఎట్లా చేసుకోవాలన్నది మీరు దీన్ని చూస్తారనే అనుకుంటున్నా. ప్రతి వంట అయినా ప్రతి
Yummy yummy chicken fry ఈరోజైతే మీరు కూడా చేసుకోర్రి, సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఈ మసాలా స్పెషల్ మసాలా స్పెషల్ మసాలా అదే సూపర్.
స్పెషల్ మసాలా వేస్తుంది మమ్మీ, చూ చూపెట్టు. ఇంకా ఫ్రై కావాలి.
ఇంకా ఫ్రై కావాలి, ఇంకా ఫ్రై కావాలి, ఇంకా ఫ్రై మంచిగా గోలించుకోవాలి. ఇది సన్న మంట మీదనే గోలించుకోవాలి. ఇదొక రకంగా నేను ఇంతకుముందు ఫ్రై చేసిన కానీ అదొక రకంగా, ఇదొక రకంగా టేస్ట్ అయితే వాసన అయితే ఓ లెవెల్ వస్తుంది కదా.
అవును, అక్కడ రైస్ అవుతుంది.
రైస్ అవుతుంది ఇక్కడ చూడు, రైస్ మాకిద్దరికే కదా, తేజకి నాకే కదా. ఇప్పుడు ఉమ్మగిలబెట్టు, ఇటు రైస్ అవుతుంది, అటు చికెన్ ఫ్రై అవుతుంది.
రెండు ఒకటేసారి ఎట్ ఎ టైం చేస్తుంది మమ్మీ, రెండు రెండు పనులు చేస్తుంది ఎక్కువ.
రెండు ఒకసారి, రెండు రెండు పనులు
మమ్మీ పని అట్లుంటుంది.
అట్లనే ఉంటుంది. ఇక
సూపర్ చికెన్ ఫ్రై ఇంకా దగ్గరికి రావాలి.
దగ్గర రావాలి, మంచిగా గోలించుకోవాలి.
మంచిగా గొలాలి, గొలితేనే బాగుంటుంది.
హ్మ్. చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఎంత ఎంత ఫ్లేవర్‌గా మంచి ఫ్లేవర్ వస్తుంది.
బాగుంది కదా, సూపర్ సూపర్ ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నీకు సర్ది అయింది అన్నావు కదా, నోరు బాగాలేదు అన్నట్లే నేను చేసిన.
అవును. నా నోరు బాలేదు. హ్మ్. చికెన్ ఫ్రై అయిందా?
అయింది, రెడీ, కంప్లీట్.
కంప్లీటా? ఇగో ఈ కంచి ఇట్లా ఈ రకంగా వచ్చేదాకా మమ్మీ మంచిగా గోలిచ్చింది.
ఈ రకంగా రావాలి, ఇట్లా రావాలి. గొలిస్తా. ఇగో ఇట్లాంటి సరాతం బట్టి ఇట్లా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తింటే ఓ లెవెల్ ఉంటుంది, ఇక
హ్మ్. హ్మ్. సూపర్.
టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది,
కమ్మ ఉంటది.
ఇంకా ఉంటుంది. ఇక తేజకు సర్ది అయింది, ఇట్లా మిరియాలు వేసి ఈ రకంగా ఫ్రై ఎప్పుడెప్పుడు చేసిస్తా కాబట్టి నేత్ర ఛానల్లో చేసిన.
హ్మ్.
ఇక ఇది ఏంటంటే రెసిపీ అని అందులోకి వెళ్ళిపోయి చూడుండ్రి, ఈ రెసిపీ ఎట్లా చేసినా నేను ఏం చేసినా అన్నది చూడుండ్రి, సరేనా?
హ్మ్. చికెన్ ఫ్రై. వేడి వేడి అన్నం.
ఇంత బాగా చేసిన చూడు, నచ్చిందా నీకు?
హ్మ్. సూపర్ ఉంది. నాకు నచ్చింది మమ్మీ. సూపర్ ఉంది.
బాగుంటుంది.
హ్మ్.
బా పీసెస్ కూడా ఇట్లా బాగా అనిపిస్తుంది.
హ్మ్. మంచిగా కుక్ అయింది కదా! హ్మ్.
ఇట్లా ఫ్రై అంటే ఇట్లే ఉండాలి, ఈ రకంగానే ఉండాలి.
హ్మ్.
ఎంత బాగుంది చూడు.
హ్మ్. <chuckles>
ఇక అసలు వదలదు. ఇంకా ఏంటంటే గరం గరం మీద కాబట్టి కలపస్తలేదు. మస్తున్నారు,
కమ్మగా ఉంది కదా!
సూపర్ కమ్మ.
హ్మ్.
ఈ మసాలాతోటి స్పెషల్ మసాలా ఎప్పుడు సరేనా నోరు మంచిగా లేకున్నా వట్టి గుడక ఇట్లా పైసగా తినాలంటే మనం ఇట్లా వేసుకొని నేను ఎట్లా ఫ్రై చేసినో మసాలా ఉడక ఎట్లా గోలిందో చూసి చేసుకోండి.
స్పెషల్. హ్మ్.
ఎందుకంటే నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి చూసి ప్రాసెస్ మొత్తం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ చికెన్ ఫ్రై అయితే నేత్ర ఛానల్ ఉంటుంది, అర్జెంటుగా చూడుర్రి అందులో చూసి మీరు చేసుకుంటే అసలు వదలరు దాన్ని. ఇదొక రకంగా దీనికి స్పెషల్ మసాలా చేస్తా, మసాలా చేసి అది ఎప్పుడెప్పుడు నోరు మంచిగా లేనప్పుడు ఇదొక టేస్ట్ ఉంటుంది. ఇక తేజకైతే జలుబు అయిందని నేను తొందరగా ఇక చేసేసిన. మేము రెండు మూడు రోజుల నుంచి జలుబుతోటి కొంచెం ఇబ్బందులు పడ్డది. ఇక నోరు మంచిగా లేదు మమ్మీ అంటే ఇది కా ఏంటంటే మిరియాలు ఇవన్నీ వేసేస్తాం కాబట్టి ఇక టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది, నీ నోరు కూడా సరిగా అవుతుంది ఇది అని చేసిన. చేస్తే మమ్మీ మంచిగా ఉందని చెప్పింది. ఇక ఇప్పుడైతే అది తిన్న తర్వాత ఇక వన్ కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇక కొంచెం కూర్చుండి ఐస్ క్రీమ్ అయితే ఇక చల్ల చల్లగా వేడవుతుంది ఇప్పుడు. ఇక ఏంటంటే వేడి వేడిగా తిన్నాము. ఇక చికెన్ అయ్యే కొంచెం ఏమైనా ఐస్ క్రీము ఆర్డర్ పెట్టింది తేజ, వచ్చింది. ఇప్పుడైతే పెట్టుకొని తింటున్నాము ఇద్దరము. ప్రతిదీ ఇద్దరం తింటాము, ఏది కానీ ఒకళ్ళకు ఉడిచి ఒకళ్ళకు ఒకళ్ళము ఇడిచిపెట్టి తినము. ప్రతిదీ ఉడక అన్నం తిన్నా, టీ అయినా కాఫీ అయినా ఏదైనా ఇద్దరం షేర్ చేసుకుంటాం. ఇక ఆమె ఖాళీగా ఉండదు, నేను కూడా ఖాళీగా ఉండ. ఏదొకటి నాకైతే తేజ బాగా నచ్చుతుంది. పిల్లలు తక్కువ ఉన్నారు, అట్లా బద్దకాలతోటి మాత్రం ఉండకుండ్రి, ఇప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకు బాడీ చెయ్యొద్దు చెయ్యొద్దు అని చెప్తుంది, అయినా చేస్తాం. చెయ్యాలి చెయ్యొద్దని చెప్తుంది బాడీ. బాడీని కూర్చుని పెట్టేందుకే బాడీ రెడీగా ఉంటుంది. మనం బాడీకి మనం వినద్దు, మన పేకి మాత్రం విన. బాగా మనకు భరించలేని పరిస్థితి ఉంటేనే, మనకి ఏమన్నా నొప్పులు ఉంటేనే కొంచెం రిలాక్స్ కావాలి. కానీ ఊకే కూర్చుంటే కూడా మన బాడీ మనకు హాని చేస్తుంది. మనది ఎట్లా అంటే బాడీ మట్టిలోకి తీసుకుపోయేందుకే రెడీగా ఉంటుంది. ఇక ఏంటంటే ఇక మనము ఏ చేయనీయక ప్రతి నొప్పులు వచ్చి ఇది వచ్చి ట్యాబ్లెట్లు వాడి ఏమో ఏందంటే ఈ ట్యాబ్లెట్ ఈ నెత్తి నొప్పి ట్యాబ్లెట్ అలా ఇంకా ఏంటంటే కిడ్నీల మీద ప్రాబ్లం పడుతుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదనికంటే ఆ చిన్న చిన్న వీటికి ట్యాబ్లెట్ వాడకుండ్రి, కొంచెం యోగాలు చేసుకోండి. యోగాలు చేసుకుంటే మనం ఇంట్లో పనులు చేసుకుంటే కూడా యోగాలు లెక్క అయిపోతుంది. పెద్ద జర పెద్ద ఏజ్ వచ్చినా కూడా ఇంత ఏదో కాళ్ళు ఆడించినట్టు చేతులు ఆడించినట్టు ఒక్క జాల కూర్చుండి పోకుండ్రి. నరాలన్నీ కొంచెం పని చేయాలి, బొక్కలు పని చేయాలి. ఏంటంటే కొంచెం చేతనైన కాడికి మనం గట్టిగా అడుగు పెట్టుకుంటే అయినా కానీ పని చేసుకోవాలి, ఏదన్నా ఒకటి చెయ్యాలి. ఇక మనకు చా ఏంటంటే పెద్ద మనుషులు అయినాక ఉడక చెయ్యాలని అంటే ఇక అలా కొంచెము ఎట్లా డ్రెస్ అవుతారు, ఎట్లా కరెక్ట్ ఉంటారు. వాళ్ళకు రక్తం అన్నది సాపు కావాలంటే ఉడికి ఇబ్బందే. కుర్చీలో కూర్చుంటే ఉడక లేవ్వలేకుంటే కూర్చుంటే ఉడక డేంజరే, మన పానానికి మనమే దగ్గర తెచ్చుకున్నట్టు. ఇక ప్రా ఏదో ఒకటి చేసినామనుకో చేతనైనా మన దమ్ము రావాలి, చేతగా జర చెమటలు పెట్టాలి, అప్పుడు మనం రిలాక్స్ అవుతాం, నిద్ర కూడా వస్తుంది. ఇక మనం కొన్ని వేస్తే మనం ఏజ్ అయినాక కొన్ని వేస్తేనే మనకు రిలాక్స్ అయిపోతాం. ఇప్పుడు నేనైతే ప్రతి పనిలా నేను ముందుకెళ్ళిపోయి ఎక్కడ ఖాళీగా ఉండేందుకైతే నేను రెడీగా ఉండా, ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటా. కూర్చుండవు మమ్మీ అంటారు, అంటే కూర్చుంటే ఇంకా పానానికే సుస్థి అవుతుంది, కొద్దిసేపు కూర్చుంటే కూడా సుస్థి అవుతుంది. ఏదో కొంచెం రిలాక్స్ అవుతా, రిలాక్స్ అయ్యి బట్టలు మడత పెట్టుకున్నాడు, ఇండ్లు ఊడ్చుకున్నాడు, ఇక సాయంత్రం పని ఇవన్నీ పనులు చేసేసుకొని ఇక ఎనిమిది అయిందంటే ఏ పని ముట్టుకోను. ఇక నీకు చేతనవుతుంది చేస్తుంది, చేతన ఎవ్వరికి కాదు, ఎవ్వరికే కాదు, చేస్తేనే చేతనవుతుంది. ఇప్పుడైతే ఇక డెక్కలు తనుకున్నాము, ఆ బాణం చూపిస్తున్నా నేను, అక్కడ బాణాలు పెట్టిర్రు, ఇక రకరకాల సామాన్లు పెడుతుండ్రు. ఇప్పుడైతే పిల్లలకు ఎంత ఎన్ని రకాలో అసలు కట్టెలతోటి చేసుకుందరు ముందు పిల్లలు.
ఇప్పుడు కొనుక్కుంటే అట్లా పైసలకు పైసలు ఉంటే మొత్తం ప్రపంచమే ఉన్నది. ఇక అందులో కొంచెం తిరిగి వచ్చినాము, అటే వాకింగ్ చేసుకున్నాము సాయంత్రము. ఇక వాకింగ్ పొద్దున కూడా చేసుకుంటాము, సాయంత్రం కూడా ఇక చేసుకుంటాము. ఒక్కొక్క రోజు ఒకరోజు చేసుకోము. ఇక అట్లా ఇక అట్లా రిలాక్స్ అవుతుంది. ఇక పిల్ల చిన్నపిల్లల బట్టలు చూడంగానే చూపిస్తా ఎప్పుడు. ఇక నక్షత్ర జైత్ర మాత్రం గుర్తు అవుతుంది, ఇక గుర్తుకొస్తారు ఆ బట్టలు. వాళ్ళు పెద్దగా అయిపోయారు, ఇంకా చిన్నవి చూస్తున్నా నేనైతే. ఇక మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో, మీకు బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఏ ఇక ప్రతి పనిలో గుడక మీరు ముందుకు పోయేది చూడండి. ఇట్లా మొ మగవాళ్ళ గుడక డిజైన్ డిజైన్ వస్తున్నాయి బట్టలు.
ఇక మీకు ఈ వీడియో నచ్చిందా?
సరేనా?
ఈ లాక్స్ అన్నది, ఇక రొటీన్ అన్నది మీకు నచ్చేటట్టు అయితే తీస్తున్నా, మీకు నచ్చింది అనుకుంటున్నా. మీరు ఏంటంటే నచ్చంది నచ్చింది కామెంట్ పెట్టుర్రి. ఇది ప్రో డైలీ రొటీన్ అయితే మీకు ఇట్లనే వస్తుంది, ఇట్లనే నేను తీస్తా, ప్రతిదీ ఉడక మీకు షేర్ చేస్తా. మీరు షేర్ చేయమన్నారు కాబట్టి చేస్తున్నా నేను. ఏంటంటే నేత్ర ఛానల్లో చెప్పిండ్రు, ఈ ఛానల్కి వచ్చేయండి చూడుర్రి, నేను రొటీన్ ఏం చేసినా ఎట్లా చేసినా అన్నది. ఇక మీ ప్రతి విషయంలో ప్రతిదైనా నాకు ఏదన్నా ఉంటే కామెంట్ పెట్టుర్రి, మీకు ప్రతిదీ మీకు అందజేస్తాను. ప్రతి పని ప్రతిదీ యాక్టివ్గా, ప్రతిగా యోగా యోగా అయినా ఏంటంటే బ్రీతింగ్ అయినా ప్రతిదీ నేను చేసుకునేది మీకు నాది రొటీన్ అన్నది మీకు ముందు పెడుతున్నా. ఇక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే చేసుకోర్రి, నచ్చకుంటే వదిలేయండి. ఇక నచ్చుతుంది అనుకో చేసుకోండి. చేసుకుంటే ప్రతిదీ మీ ముందు ఉంటా, ప్రతి ఇంట్లో నేను ఉంటా. ఇక మీరు ప్రతిదీ కూడా చూస్తేందుకు రెడీగా ఉండుర్రి, నేను రెడీగా ఉంటా మీ ముందు పెట్టేందుకు. సరేనా?